అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం అమ్మా బఅద్. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. నా ధార్మిక మిత్రులారా, సోదరీమణులారా, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు ఎంతో ఉత్తమమైన విధానాన్ని ఆచరించి మనకు చూపించడం జరిగింది. మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్జతుల్ విదాలో ఒక మాట చెప్పడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నేను మీ మధ్య రెండు వస్తువులను వదిలి వెళ్తున్నాను. ఎవరైతే ఆ రెండు విషయాలను పటిష్టంగా పట్టుకుంటాడో లంతదిల్లు, అతను మార్గభ్రష్టుడు కాలేడు, మార్గభ్రష్టుడు అవ్వడు అని తెలియజేయడం జరిగింది. అవేమిటంటే కితాబుల్లాహి, ఒకటి అల్లాహ్ యొక్క గ్రంథము, వసున్నతి, రెండవది నా సాంప్రదాయము, నా సున్నత్ అని చెప్పడం జరిగింది. ఇన్షా అల్లా మనము సున్నత్ అంటే ఏమిటి, సున్నత్ యొక్క ప్రాముఖ్యత మరియు సున్నతును ఆచరించడం వల్ల కలిగే లాభాలు, ఆచరించకపోతే కలిగే నష్టాలు, మరి అదేవిధంగా నా ధార్మిక మిత్రులారా, మరి అదేవిధంగా మన రోజువారీ పనులలో అనగా 24 గంటల్లో 1000 సున్నతులు ఉన్నాయి. అంటే మనము ఆ 1000 సున్నతులను గనక ఆచరించినట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సాంప్రదాయాన్ని, పద్ధతిని గనక మన యొక్క పనుల్లో గనక మనము ఆచరించినట్లయితే ఇన్షా అల్లా మనం పుణ్యాన్ని పొందవచ్చు. ముందుగా సున్నత్ అంటే ఏమిటి అనేది తెలుసుకుందాం. సున్నత్ అంటే అరబ్బీ పరిభాషలో సున్నత్ అనగా విధానము మరియు మార్గము అని అర్థం. మరియు ఇస్లామీయ ధర్మశాస్త్రం యొక్క వెలుగులో సున్నత్ అనగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రతి మాట, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆచరణ, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మౌనం, అనగా తన సహాబాలు ఏదైనా పని ఆచరణ ఏదైనా చేస్తూ ఉంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దాన్ని నివారించకుండా, దాన్ని నిరాకరించకుండా, దాన్ని మౌనం వహించినట్లయితే అంటే అది కూడా ఆచరించదగినది అన్నదానికి నిదర్శనము. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క గుణాలు మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క రూపురేఖలు, వీటన్నిటిని సున్నత్ అని అంటారు. మరొకసారి సున్నత్ అనగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మాట, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆచరణ, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మౌనం, ఆయన గుణాలు మరియు ఆయన యొక్క రూపురేఖలు, వీటిని సున్నత్ అని అంటారు. మరియు నా ధార్మిక మిత్రులారా, సోదరిమణులారా, కనుక ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకున్న విషయం ఏమిటంటే సున్నత్ యొక్క నిర్వచనాన్ని తెలుసుకోవడం జరిగింది, సున్నత్ అంటే ఏమిటో తెలుసుకోవడం జరిగింది. కనుక మనందరికి కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతును ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక ఇన్షా అల్లా. మరి వచ్చే రోజుల్లో మనము సున్నత్ యొక్క ప్రాముఖ్యత గురించి మరొక ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అల్లా మనందరికీ మంచి జీవిత విధానాన్ని, ఇస్లామియా జీవిత విధానాన్ని అనుసరించి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దఅవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.